రూల్స్ ఫాలో కండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం క్లియర్గా ఉంది. ఎక్కడ కూడా ఆయన చెప్తున్నాడు, అవినీతిని కానీ ఎక్కడ కూడా దౌర్జన్యాన్ని కానీ ఆయన ఒప్పుకోడు. మీరు గన కింద లెవెల్లో ఎవరైనా నాయకులు చెప్పినారని చెప్పి, వాడు చెప్పినారనో ఇల్లు చెప్పినారనో గన మీరు ధరలు పెంచితే మాత్రం ఒప్పుకునే ప్రసక్తి లేదు. ప్రొద్దుటూరు ఎగ్జిబిషన్ను ఏదైతే గజెట్ రేట్లు పెట్టినారో ఆ గజెట్ రేట్లకే పెట్టాలా. పాడిన కాంట్రాక్టర్ కూడా చెప్తాడా, అధికారులకు, మున్సిపల్ అధికారులకు చెప్తున్నా, మీరు గన తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి చెడ్డ పేరు తెచ్చే పని చేస్తే మాత్రం మీ తోలు ఒలుసా. మీరు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే, ఏ ఆఫీసర్ అయినా సరే క్లియర్గా ఉన్నాం, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాకండి. నాయకులకి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఇట్లాంటి వాళ్ళను ప్రోత్సహించొద్దు.